ఓం శ్రీమాత్రే నమః. జూలై 20వ తారీఖు 2024 శనివారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం. తిథి చతుర్దశి సాయంత్రం 5:55 వరకు. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం రాత్రి 1:39 వరకు. వర్జం ఉదయం 9:17 నుండి ఉదయం 10:47 వరకు. దుర్ముహూర్త సమయం ఉదయం 7:38 నుండి ఉదయం 8:30 వరకు. రాహుకాలం ఉదయం 9:09 నుండి ఉదయం 10:45 వరకు. అమృత గడియలు రాత్రి 9:14 నుండి రాత్రి 10:45 వరకు. నేడు 12 రాసుల వారికి దినఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి వ్యవహారాల్లో చికాకులు కొంత చికాకు పరుస్తాయి. ఆప్తులతో కలహాలు ఏర్పడి మనశ్శాంతి లోపిస్తుంది. భూ సంబంధిత వివాదాలు నెలకొంటాయి. బంధువుల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపారుల్లో స్వల్ప లాభాలు ఉంటాయి. ఉద్యోగులకు ఒత్తిళ్లు ఏర్పడతాయి. మహిళలకు నిరుత్సాహము. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, కాఫీ. ప్రతికూల రంగు నేరేడు. వీరు ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఇంటా బయట ఒత్తిళ్లు ఏర్పడతాయి. కార్యక్రమాల్లో ఆటంకాలు తప్పవు. ఆలోచనలు అంతగా కలిసిరావు. వాణిజ్య వ్యాపారుల వారు ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఉద్యోగుల్లో మార్పులు ఉండవచ్చు. పారిశ్రామిక రాజకీయ వర్గాల వారికి ఒడిదుడుకులు పెరుగుతాయి. కళాకారులు యత్నాలు ముందుకు కొనసాగవు. విద్యార్థులకు అవకాశాలు చేజారుతాయి. మహిళలకు తొందరపాటు నిర్ణయాలు వద్దు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, పసుపు. ప్రతికూల రంగు నీలం. వీరు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారు నూతన ఉత్సాహంతో కొత్త కార్యక్రమాలు చేపడతారు. రావాల్సిన బాకీలు అందుతాయి. సంఘంలో గౌరవం మరింత పెరుగుతుంది. ఒక ప్రధాన సమస్య తీరుతుంది. ఆప్తులతో సఖ్యత నెలకొంటుంది. ఉద్యోగాల్లో అనుకూలత. రాజకీయ వర్గాల వారికి కొత్త అవకాశాలు ఏర్పడతాయి. వాణిజ్య వ్యాపారుల వారికి నూతన ప్రారంభాలు ప్రారంభిస్తారు. విద్యార్థులకు ఒక ప్రకటన ఆకట్టుకుంటుంది. కళాకారులకు అనుకూల వాతావరణం. మహిళలకు శుభవార్తలు అందుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, గోధుమ. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు శివస్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి నిరుద్యోగులు ఎదురుచూస్తున్న అవకాశాలు దగ్గరికి వస్తాయి. జీవితాశయం నెరవేరుతుంది. అనుకోని నిర్ణయాలు తీసుకుంటారు. రాబడి ఆశాజనకంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపారుల్లో లక్ష్యాలు సాధిస్తారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మహిళలకు శుభవార్తలు అందుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు నీలం, పసుపు. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు గణపతి గరికతో అర్చన చేయించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి వ్యవహారాలు మందగిస్తాయి. ప్రయాణాలు చివరిలో విరమిస్తారు. ఆరోగ్యపరమైన చికాకులు తప్పకపోవచ్చు. ధార్మిక కార్యక్రమాలపై ఆసక్తి ఎదురవుతుంది. ఆదాయం నిరుత్సాహపరుస్తుంది. వాణిజ్య వ్యాపారుల వారికి అంతంత మాత్రంగా ఉంటుంది. పారిశ్రామిక వర్గాల వారికి నిరుత్సాహపూరితంగా ఉంటుంది. కళాకారులకు మానసిక ఆందోళన.
విద్యార్థులకు కొంత ఊరట చెందుతారు. మహిళలకు నిరుత్సాహం తప్పదు. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, పసుపు. ప్రతికూల రంగు కాఫీ. వీరు దత్తాత్రేయ స్వామి పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి కొన్ని కార్యక్రమాలు హఠాత్తుగా వాయిదా పడతాయి. శ్రమ ఆధిక్యమే తప్ప ఫలితం కనిపించదు. మిత్రుల నుంచి ఒత్తిళ్లు, విమర్శలు, ఆకస్మిక ప్రయాణాలు సంభవం. భూ వివాదాలు నెలకొంటాయి. ఆదాయం నిరాశ కలిగిస్తుంది. వాణిజ్య వ్యాపారుల వారికి ఒడిదుడుకులు ఏర్పడతాయి. ఉద్యోగులకు అనుకోని మార్పులు ఏర్పడతాయి. కళాకారులకు పోటీ పెరుగుతుంది. విద్యార్థులకు అంచనాలు తప్పుతాయి. మహిళలకు మానసిక ఆందోళన. వీరు కలిసి వచ్చే రంగు లేత ఎరుపు, నీలం. ప్రతికూల రంగు పసుపు. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ ప్రతిష్టలకు లోటు ఉండదు. మీ అంచనాలు నిజమవుతాయి. ఆలయాలు సందర్శిస్తారు. అదనపు రాబడి ఉత్సాహాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులు సమస్యలు తీరుతాయి. ఉద్యోగుల్లో ఉన్నత హోదాలు ఏర్పడతాయి. మహిళలకు ఉత్సాహవంతంగా ఉంటుంది. వీరు కలిసి వచ్చే రంగు నీలం, పసుపు. ప్రతికూల రంగు ఎరుపు. వీరు శివాలయంలో అర్చన చేయించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన పనుల్లో ప్రతిబంధకాలు ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ ప్రయత్నాలు మందకోడిగా సాగుతాయి. సోదరులు, మిత్రులతో కలహాలు ఏర్పడతాయి. రాబడి కొంత తగ్గి నిరుత్సాహం చెందుతారు. ఉద్యోగుల్లో ఊహించని మార్పులు. వాణిజ్య వ్యాపారుల వారు నిదానంగా సాగుతారు. రాజకీయ వర్గాల వారికి నిరుత్సాహం తప్పదు. మహిళలకు మానసిక అశాంతి. వీరు కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, తెలుపు. ప్రతికూల రంగు కాఫీ. వీరు దత్తాత్రేయ స్వామిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆలోచనలు కార్యరూపంలో దాలుస్తారు. సంఘంలో విశేష గౌరవం ఏర్పడుతుంది. వాణిజ్య వ్యాపారుల వారికి విస్తరణ యత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగుల్లో ప్రమోషన్లు పొందుతారు. పారిశ్రామిక వర్గాల వారికి ఊహించని పిలుపు ఏర్పడుతుంది. కళాకారుల వారికి ప్రయత్నాలు అనుకూల వాతావరణం. విద్యార్థులకు పరీక్షల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మహిళలకు ఆశాజనకంగా ఉంటుంది. వీరు కలిసి వచ్చే రంగు ఎరుపు, ఆకుపచ్చ. ప్రతికూల రంగు నీలం. వీరు కనకదుర్గాదేవిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి ఇంటా బయట చికాకులు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి నిరుత్సాహపరుస్తుంది. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ముఖ్యమైన ఒప్పందాలు వాయిదా వేస్తారు. ప్రతిభ ఉన్నా తగిన గుర్తింపు పొందలేరు. ఉద్యోగుల్లో ఆటుపోట్లు. వాణిజ్య వ్యాపారుల వారికి కొత్త ఆలోచనలు కలిసి రావు. కళాకారుల వారికి ఒడిదుడుకులు. విద్యార్థులకు ఫలితాలపై అసంతృప్తి చెందుతారు. మహిళలకు కుటుంబ సమస్యలు తప్పవు. వీళ్ళకి కలిసి వచ్చే రంగు లేత గులాబీ, పసుపు. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు గణేశాష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి సొమ్ము అంది అవసరాలు తీరుతాయి. వాహనాలు, స్థలాలు కొంటారు. దీర్ఘకాలిక సమస్యల నుంచి విముక్తి పొందుతారు. బంధువర్గం నుంచి శుభవార్తలు వింటారు. వాణిజ్య వ్యాపారుల్లో పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్లు ఏర్పడతాయి. పారిశ్రామిక, రాజకీయ వర్గాల వారికి ఆహ్వానాలు అందుతాయి. కళాకారులకు యత్నాలు పురోగతి. మహిళలకు కొత్త ఉద్యోగాలు పొందుతారు. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ, లేత ఆకుపచ్చ. ప్రతికూల రంగు తెలుపు. వీరు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
మీనరాశి. మీనరాశి వారికి పూర్వమిత్రులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. నిరుద్యోగులు ప్రతిభ చాటుకుంటారు. రాబడి మెరుగ్గా ఉంటుంది. వాహనాలు, స్థలాలు కొంటారు. ఉద్యోగుల్లో హోదాలు పెరుగుతాయి. వాణిజ్య వ్యాపారుల వారికి లాభసాటిగా ఉంటుంది. రాజకీయ వర్గాల వారికి ప్రోత్సాహం ఏర్పడుతుంది. విద్యార్థులు కొత్త అవకాశాలు దక్కించుకుంటారు. మహిళలకు నూతనోత్సాహం ఏర్పడుతుంది. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ, నీలం. ప్రతికూల రంగు నేరేడు. వీరు నవగ్రహ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ఓం సర్వేజన సుఖినో భవంతు. నేడు జన్మ నక్షత్రాలను బట్టి 12 రాసుల వారికి దిన ఫలితాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.